దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. సంవత్సరము ఆఖరి దినాల్లోకి వచ్చి వేసాము. మరి ఇక మూడు రోజులుంటే నూతన సంవత్సరంలోకి అడుగు పెడతాము. హల్లెలూయా. దేవుడు ఎన్ని మేలు మన జీవితాల్లో చేసి ఉన్నాడు. ప్రాముఖ్యంగా మన ఆరోగ్యవంతులు వరుసగా వరుసలో ఉంచి సజీవులుగా ఉంచి ఇలాగున ఉదయకాలము దేవుని పాద సన్నిధికి వచ్చి ఆయన స్తుతించి ఆరాధించే ఆ గొప్ప భాగ్యాన్ని మనం పొందుకున్నాం. హల్లెలూయా. అందును బట్టి దేవాది దేవునికి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రతి ఉదయకాలము ఆయనకి స్తుతి ధూపం వేయుట, మరి ఆయన ముఖ దర్శనం చేయుట, ఆయన మహిమతో నింపబడుట, ఆయన అభిషేకపు తాకిడిని అనుభవించట, ఇదే మన జీవితానికి గొప్ప భాగ్యం అండి. హల్లెలూయా. ఇలాగున ఈ సంవత్సరము దాదాపుగా మూడు వందల అరవై రెండు రోజుల వరకు కూడా ఇట్టి విధంగా ఈ కృపను మనం పొందుకున్నాము. హల్లెలూయా. All glory, power, honour, majesty to thy name, O Lord. Hallelujah. దేవాది దేవునికే మహిమ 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 ఆరోపిస్తున్నాను. క్రీస్తు జీవితంలో నెరవేర్చబడిన ప్రవచనాల గురించి మనము ధ్యానిస్తున్నాము. దాదాపుగా చాలా ప్రవచనాలు మరి నెరవేర్పును చూచాము. ఆఖరిగా ఒక మూడు ప్రవచనాలు చూద్దాము. People from other countries came to worship Messiah. మరి ఇతర దేశాల నుంచి మరి దేవుని క్రీస్తు ప్రభుని ఆరాధించటానికి వస్తారు అనే వాగ్దానము, అనే ప్రాఫెసీ నెరవేర్చబడినట్లుగా మనము చూద్దాము. సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడో వచనంలో చూచినట్లయితే మరి పోయినసారి మనము ధ్యానించాము. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. మరి ఈ మాట మనం చూచినట్లయితే యాకోబు వంశములో నుంచి ఆయన వస్తాడు అనే రిఫరెన్స్ లోంచి మనము చూచాము. కానీ ఒక నక్షత్రమే ప్రభు పుడతాడు, పుట్టాడు అనే దానికి నిదర్శనంగా మరి ఆ యాకోబు దే యూదా దేశము, యాకోబులో నుంచి వచ్చిన కుమారుడైన యూదా పేరు పెట్టబడిన యూదా దేశములో, ఆ ఇశ్రాయేలు దేశములో యాకోబు పేరుని మరి దేవుడు మరి ఇశ్రాయేలుగా మలచి మరి ఆ ఇశ్రాయేలునికి ఆయనకి ఇవ్వబడిన పేరుని ఆ దేశానికి పేరుగా మరి ఆ ఇశ్రాయేలు దేశములో నక్షత్రము ఉదయించినట్లుగా మనము చూడగలము. మరి యాకోబులో నక్షత్రము ఉదయించును, ఒక నక్ష నక్షత్రం ఉదయిస్తుంది. మరి యాకోబు మరి ఆ సంబంధించిన ఇశ్రాయేలు ప్రాంతంలో మరి అక్కడ మరి ఉదయించుద్ది అనే మాటకి మరి దానికి అర్థంగా, అంతేకాదు ఇంకొక మాట అక్కడ యెషయా గ్రంథము అరవయో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో చూచినట్లయితే జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు. ఈ యొక్క వెలుగు యొద్దకు, ఏదైతే ఈ నక్షత్రపు కాంతి, నక్షత్రపు వెలుగుకి మరి ఎవరు వస్తున్నారంట? ఆ వెలుగు దగ్గరికి ఆకర్షించబడి ఎవరు వస్తున్నారట? జనములు నీ వెలుగునొద్దకు వచ్చెదరు, రాజులు నీ ఉదయ కాంతికి వచ్చెదరు, వారందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చెదరు. మరి యొక్క ఇది ప్రాఫెసీ నెరవేర్పు మనము చూచినట్లయితే మత్తయి సువార్త రెండో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో జ్ఞానుల గురించి రాయబడిన మాటలు నెరవేర్పుగా ఇక్కడ మరి బైబిల్ పండితులు చెప్తా ఉన్నారు. మరి వారైతే ఎక్కడి నుంచో దూర ప్రదేశం నుంచి వారు బయలుదేరి వస్తున్నారు. మరి ఆ జ్ఞానులు ఒక్క చోట నివసించేవారు కాదు. వారు డిఫరెంట్ డిఫరెంట్ ప్ర ప్రదేశాల్లో, డిఫరెంట్ డిఫరెంట్ దేశాల్లో నివసించేవారట వారు. మరి వారు అందరూ కూడా మరి వారి కమ్యూనికేషన్ ఎలా ఉందో తెలీదు. వారందరూ కూడా బయలుదేరి వచ్చారంట నక్షత్రానికి ఆకర్షితులై. మరి బయలుదేరి వచ్చినాక ఎక్కడన్నా ఒక ప్లేస్ లో వారు కూడుకున్నారేమో తెలీదు. మరి ఇక్కడ మరి ఆ యొక్క జ్ఞానులు ఆ వెలుగుకి, ఆ నక్షత్రపు కాంతికి ఆకర్షించబడిన వారై మరి అక్కడికి వచ్చినట్లుగా మనం చూడగలం. ఈ ప్రాఫెసీ యొక్క ఫుల్ఫిల్మెంట్ చూడగలం కదా. హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో మరి యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునికి వచ్చి, హల్లెలూయా, వారు ఎక్కడ నుంచో అదే ఎక్కడో దేశము మరి ఈ యొక్క పశ్చిమ పశ్చిమాన ఉన్న ఈ దేశానికి వచ్చి మరి వారు మరి ప్రభుని ఆరాధిస్తా ఉన్నారు. అన్యులు వచ్చి ప్రభుని ఆరాధిస్తారు అనే మాట నెరవేర్చబట్టానికి జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ యొద్దకు వచ్చెదరు, నీ ఉదయ కాంతికి వచ్చెదరు, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు, వచ్చి నిన్ను ఆరాధిస్తారని రాయబడిన ఆ మాటలు మరి జ్ఞానుల ద్వారా నెరవేర్చబడినట్లుగా మనము చూడగలము. నిజంగానే బైబిల్ గ్రంథము ఎన్ని ప్రిడిక్షన్స్ ఇచ్చిందండి, ఎన్ని ముందు జరగబోయే విషయాలని ప్రవచనాత్మకంగా ఎన్ని విషయాలను ఇక్కడ మరి పొందుపరిచింది. మరి ఎన్ని విషయాలు క్రీస్తు ప్రభు యొక్క జీవితంలో నెరవేర్చబడి ఉన్నాయో. అంటే మాట సెలవివ్వబడతా ఉంది, ఆ పలకబడిన మాట నెరవేర్పు జరగటం చూస్తా మరి చూస్తా ఉన్నాం కదా. ఒక దేవుని నోట నుంచి ప్రవచనాత్మకంగా పలికిన ప్రతి పలుకు కూడా అది నెరవేర్పులోకి వస్తున్నట్లుగా మనం చూడగలం. హల్లెలూయా. నిజంగానే క్రీస్తు ప్రభు ఈ లోకంలో పుట్టాడు అంటే ఆయన ఏదో ఒట్టిగా ఒక పురాణంగా, ఒక పుక్కిటి కథగా, లేకుంటే రకరకాలుగా మనుషులు ఊహించి రాసినట్లుగా కాకుండా అది రుజువులు, సాక్ష్యాలు, ఆధారాలతో ఆయన పుట్టాడు. ఒక యుగ యుగ పురుషుడు, యుగాన్ని మరి సపరేట్ చేసిన యుగ యుగ పురుషుడు, క్రీస్తు పూర్వం క్రీస్తు తర్వాత అని ఒకప్పుడు మనం జీవిస్తున్న ఈ కాలంలో విభజించబడిన యుగంలో ఉన్న మనము మరి ఇట్టి విధంగా క్రీస్తు ప్రభు ఈ లోకానికి వస్తాడనే దాన్ని మనము నివసిస్తున్న ఈ యొక్క కాలంలో ఈ ప్రాసెస్ అన్ని నెరవేర్చబడుట. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు పూర్వము రాయబడినటువంటి ఆ ప్రవచనాలన్నీ కూడా క్రీస్తు తర్వాత నెరవేర్చబడిన కాలంలో మనమున్నందుకు దేవునికి మహిమ ఆరోపిస్తున్నాను. హల్లెలూయా. మరి చాలా మరి వేదనతో కూడిన మరొక ప్రాఫెసీ కూడా నెరవేర్చబడినట్లుగా మరొక ప్రవచనం గురించి మనము ధ్యానిద్దాము. A massacre of children would happen at Messiah's birthplace. Messiah జన్మించిన స్థలములో, ఆ ప్రాంతములో చిన్న పిల్లల ఊచకోత జరుగుతుంది. అబ్బా చూడండి, మరొక ప్రవచనము మరి ఇట్టి విధంగా ఈ ప్రవచనము నెరవేర్పు గురించి మరి ఎంత అక్కడ అసలు గగ్గోలు, గందరగోళం, మరి ఏడుపులు, పొడబెబ్బులు జరిగినాయో. మరి రాహేలు విషయమై రాయబడిన మాట నిజంగానే యిర్మీయా గ్రంథకర్త పలికిన పలుకు నిజంగానే ఎన్ని కుటుంబాలలో రోదన, దుఃఖము, మరి ఆ యొక్క పరితాపము జరిగిందో మరి మనం మనకందరికీ తెలిసిన వాక్యమే. యిర్మీయా ముప్పై ఒకటి పదిహేనులో చూస్తే, యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినపడుచున్నవి. రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొల్లకై ఉన్నది. నేను చాలా ఆలోచించాను, చాలా ధ్యానించాను ఈ వాక్కు గురించి. ఏంటి ప్రభా, రాహేలుకి అసలు ఈ బెత్లెహేముకి ఏం సంబంధం? మరి రాహేలు మరి పిల్లలు లేకుండా ఆమె ఏడవటం ఏంటి? ఆమెకు ఓదార్పు పొందకపోవటం ఏంటి? ఆమెకు పుట్టింది ఇద్దరే పిల్లలు, రెండో వాడిని చూ మరి జస్ట్ అట్లా చూసుకొని కళ్ళు మూస్తుంటది ఆవిడ. మరి ఆ యొక్క బెన్యామీనును కనేసి ఆమె చనిపోయింది. కానీ ఆమె చనిపోయిన ప్రదేశము, పాతి పెట్టబడిన స్థలము ఈ రామ అనేటువంటి ఈ ప్రదేశంలో పాతి పెట్టబడింది. ఆది కాండము ముప్పై ఐదు పదహారు చూస్తే, ఎఫ్రాతాకు వెళ్ళు మార్గములో మరికొంత దూరము ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడెను. అట్లు రాహేలు మృతి పొంది బెత్లెహేమను ఎఫ్రాతా మార్గమున పాతి పెట్టబడెను.
మరి ఇది ఎక్కడ ఉందంటే ఈ రామ అనేది మరి బెత్లెహేముకి తర్వాత ఎఫ్రాతా ఈ ప్రాంతానికి మధ్యలో ఉందట. యెరూషలేముకి నేను స్టడీ చేసినప్పుడు యెరూషలేముకి బెత్లెహేముకేమో తొమ్మిది కిలోమీటర్లు ఉన్నది, యెరూషలేముకి రామాకేమో ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇశ్రాయేలు, నేడు ఉన్న ఇశ్రాయేలు దేశంలో ఈ రామ అనేది మరి దాని పేరట రమల్లాగా మార్చబడిందంట. ఈ పురాతన మరి వాళ్ళు అదే యొక్క శాస్త్రజ్ఞులు వారు వీటన్నిటినీ తవ్వినటువంటి వాటిలో ఆధునిక ఈ ఇశ్రాయేలు నగరం, ఈ యొక్క నగరంలో ఈ పురావస్తు శాస్త్రవేత్తలు ఏదైతే వాటిని తవ్వి తీశారో వారు వాటిని అన్నిటినీ కనుగొంటారో అక్కడ అక్కడ ఈ రామ అనే పట్టణం కూడా అది బయట పడిందంట. దానికి ప్రస్తుత దినాల్లో దానికి రమల్లా అనే పేరుతోటి అది పరిగణించబడతా ఉందంట. ఈ యొక్క ఇది ఎక్కడ ఉందంటే యెరూషలేముకి వాయువంగా మరి ఉందట. దాదాపు ఆరు కిలోమీటర్లు అంటే దాదాపు ఎనిమిది ఆరు మైళ్ళ దూరం అట, ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఆమె ఆ ప్రయాణము చేస్తున్నప్పుడు ఆ ప్రయాణములో ఆమె మరణించింది గనక, ఆమె రామాలో ఖననము, ఆ రామాలో సమాధి చేయబడింది గనక ఆమె ఇప్పటికి కూడా ఏడుస్తూనే ఉందంట ఆ రామాలో. అంటే దేవుణ్ణి దే మరి ఆ ఇక్కడ ఈ మాట మరి వారు అర్థం చేపిస్తూ మరి ఆ యొక్క కామెంటరీస్ లో చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆమె ఏడుస్తుంది, ఇంకా ఏడుస్తుంది. రాహేలు తన పిల్లల విషయమై ఏడుస్తుంది, ఓదార్పు పొందనొల్లకు ఉన్నది. అంటే గనక రాహేలు ఆ యొక్క మరి ఆ ఎఫ్రాతా ప్రాంతంలో ఆ రామాలో ఆమె మరి పాతి పెట్టబడింది. ఆమె రాహేలు సమాధి మీద ఆయన ఒక స్తంభాన్ని కూడా మరి నిలబెట్టినట్లుగా మనం చూడగలం. యాకోబు మరి ఆయనకి ఎంతో ప్రేమ ఆమె అంటే, ఆ ఆమె గుర్తుగా ఒక స్తంభాన్ని కూడా అక్కడ నిలబెట్టాడంట. ఈ పాతి పెట్టబడిన ఈ స్థలము మరి ఒక్క దినాన పిల్లల ఒక గొప్ప వధకు సాదృశ్యంగా ఉంటదని మరి యొక్క యిర్మీయా గ్రంథకర్త ప్రవచనముగా ప్రవచన వాక్కులు విడుదల చేశాడు. మరి ఈ యొక్క ఈ ఈ యొక్క రాహేలు రాహేలు పేరు ఇక్కడ ఉదహరించబడటానికి, రాహేలు పేరు రాయబడటానికి కారణము ఆమె ఆ ప్రాంతంలో మరణించింది, సమాధి చేయబడింది గనక ఆ పేరు మరి ఆయన మరి ప్రవచన రూపకంగా మాట్లాడుతున్నాడు. ఈ ప్రవచనం యొక్క నెరవేర్పు మనము చూచినట్లయితే మరి మనకు అందరికీ తెలుసు, మరి హేరోదు దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు మరి వారందరినీ కూడా ఆ యొక్క జ్ఞానుల్ని మీరు వెళ్ళి చూసిరండి, నేను కూడా వెళ్ళి మరి వారిని ఆ యొక్క బాలును చూసి వస్తానని చెప్పినప్పుడు దేవుని స్వప్నమందు మరి వీరు ఆ మరి జ్ఞానులు మరి మరలా బోధించబడి వారు వెళ్ళిపోయిన తర్వాత మరి ఆ రెండో అధ్యాయము పదహారో వచనము మత్తయి సువార్త, ఆ జ్ఞానులు తన్ను అపహసించడని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరాలు మొదలుకొని తక్కువ వయస్సు గల మగ పిల్లలనందరినీ వధించెను. దాదాపుగా తొమ్మిది కిలోమీటర్ల యెరూషలేము నుంచి తొమ్మిది కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి ఆ ప్రదేశంలో, ఆ రేడియస్ లో, మరి ఆ వైశాల్యంలో ఎంతమంది చిన్న పిల్లలు రెండు సంవత్సరాల క్రితం ఉన్నారో వారందరినీ కూడా చంపించాడంట. అబ్బా చూడండి, మోషే దినాలలో ఒక వధ, మరి ఆ యొక్క ఫరో ఆ పుట్టిన మగ పిల్లల్ని బ్రతకనీయకూడదు, అప్పుడే పుట్టినప్పుడే చంపమని అక్కడ ఒక ఆజ్ఞ, ఒకవేళ చంపకపోతే వారిని తీసుకెళ్లి నైల్ నదిలో పడేయాలని అక్కడొక ఆజ్ఞ. ఇక్కడ మరి పిల్లల్ని ఇటు విధంగా చంపివేయాలి. అబ్బా కన్న తల్లిదండ్రుల ముందు ఆ బిడ్డలను చంపివేస్తా ఉంటే ఆ ఘోష గగ్గోలు అబాబా అసలు అది ఊహించటానికే భయంకరంగా ఉంది కదా. రాహేలు తన పిల్లల విషయమై ఓదార్పు పొందనొల్లకై ఉన్నది. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. అబ్బా చూడండి, ఆ యొక్క తల్లులు ఆ యొక్క ఊచకోత కోయబడిన ఆ పిల్లల విషయంలో ఎన్ని కుటుంబాలు ఎంతమంది మరి అటు విధంగా రోదన ధ్వని చేస్తూ చేస్తూ ఎంతకాలం ఆ తల్లులు ఓదార్పు పొందనొల్లకై ఉన్నారు కదా. బిడ్డలకు కొంచెం బాగలేకపోతే తల్లులు ఎంతగానో మనం తల్లులుగా తల్లకిందులైపోతాం. ఆ బిడ్డలకు బాగైన దాకా నెమ్మది లేకుండా ఉంటాం, నిద్రాహారాలు మానివేస్తాం. బిడ్డలు పెంచినప్పుడు, చిన్న బిడ్డలు ఉన్నప్పుడు, పసి బిడ్డలు ఉన్నప్పుడు ఆ బిడ్డలు చనిపోతే అబ్బా చూడండి, ఆమె మహారోధిస్తా ఉన్నది. పద్దెనిమిది, రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లకై ఉండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరును. నిజంగానే క్రీస్తు ప్రభు పుట్టుకలో కొంతమంది త్యాగం చేశారండి. నీవు నేను రక్షణ పొందటానికి కొంతమంది తల్లులు, కొంతమంది పసిబిడ్డలు వారు హతసాక్షులైపోయారు. ప్రభువు ఈ లోకంలో బ్రతికి ఉండటానికి, ఆ రక్షకుడు ఈ లోకంలో తన క్రియను, తన యొక్క ఏదైతే లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా రక్షణ కార్యము, లోక కళ్యాణము చేయటానికి వచ్చాడు. మరి ఆయన మరి సజీవుడుగా ఉంచబడటానికి ఇంతమంది పిల్లలు వధకు గురయ్యారండి. ఇంతమంది తల్లులు ఈ యొక్క ఓదార్పునొల్లని మహారోదనకు వెళ్ళారు. రక్షింపబడుట అనే ప్రక్రియలో ఈ రోదన లేకపోతే ఆత్మలు మనం కనలేమండి. కన్నీరు కార్చకుండా ఆత్మలు మనం కనలేము. ఒక రక్షకుడు ఈ లోకంలో అనేక మంది హృదయాలలో పుట్టటానికి, ఆయన ఎదిగి తన రక్షణ కార్యము జరిగించటానికి ఈ తల్లులు మార్గదర్శకమయ్యారు. ఈ తల్లులు చేసిన త్యాగాన్ని బట్టి లోకానికి రక్షణ కలిగిన దీనిలో ఈ తల్లుల త్యాగం కూడా ఉన్నదండి. నిజంగానే దేవుడు ఉద్దేశాలు, ఆయన ప్రణాళికలు ఎలా ఉంటాయో. మరి ఇక్కడ అనేక మంది హతసాక్షులుగా ప్రభు కొరకు అయిపోయి ఇప్పుడు ఆ క్రీస్తును నమ్ముకొని ఆ విశ్వాసం కొరకు మరి ఆయన ఆయనలో జీవించటానికి మరణమైనా మాకేం పర్వాలేదని ఆయన కొరకు హతసాక్షులైపోతున్నారు. కానీ ఇక్కడ దేవాది దేవుడే ఆ బిడ్డలను మరి యొక్క క్రీస్తు ప్రభుకి మరి ముందుగా ఒక బలిగా వారిని క్రీస్తు ప్రభు తన రక్షణ కార్యము జరిగించటానికి మరి ఆ యొక్క రక్తము, ఆ పసిబిడ్డల రక్తము కూడా చిందించబడిందండి. అబ్బా, మరి దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం ఏంటో తెలియదు కానీ మరి అంతమంది ఆ తొమ్మిది కిలోమీటర్ల రేడియస్ లో ఉన్న ఆ కుటుంబాల్లో ఉన్న బిడ్డలందరూ కూడా చనిపోయి మహారోదన, మహా పెడబొబ్బులు కదా. ఒక్కొక్క ఇంటిలో నుంచి కేకలు, ఏడుపులు, పెడబొబ్బులు. ఒక ఇంట్లో మరణం సంభవిస్తేనే కదా ఆ ఇంట్లోనే ఎంతో అసలు అది భరించలేనటువంటి ఆ వాతావరణం ఉంటది. కానీ అన్ అన్ని గృహాలలో మరి ఇంత ఏడుపు, వా ఎంత భయంకరమైనటువంటి ఆ పరిస్థితిలో ఆ యెరూషలేము దాని చుట్టుపక్కల ప్రాంతాలు ప్రభు జన్మించిన రెండు సంవత్సరాల వయ సమయంలో ఈ ఘోరమైన కార్యము జరిగిందండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తల్లులు ఎంతో ధన్యులు. ఆ పసిబిడ్డలు పుట్టిన రెండు సంవత్సరాల్లోనే ప్రభు కొరకు హతసాక్షులయ్యారు. మరి వారికి మరి దేవుడు ఎంత గొప్ప స్థానము ఆ యొక్క పరలోకంలో అనుగ్రహింప చేస్తాడు. హల్లెలూయా. మరి ఆ యొక్క బలిపీఠం కింద ఇంకా ఆత్మలు మొరపెడతా ఉన్నాయి, నాదా ఈ హతసాక్షులైన ఆత్మలు మొరపెడతా ఉన్నాయి, నాథా ఎంతకాలం మాకు తీర్పు తీర్చుకుంటావు, తీర్పు తీర్చకుండా ఉంటావని ఇప్పుడు మొరపెడతా ఉన్నాయి ఆత్మలు. వారి గురించి దేవుడు ఎంత ప్రశస్తమైన బహుమానాలు, ప్రశస్తమైన స్థానాలు ఆ పరలోకంలో సిద్ధపరిచి ఉంచాడు. నిజంగానే ప్రభు కొరకు పడే ప్రయాస అది వ్యర్థము కాదండి. ఒక గిన్నెడు చల్లనీళ్లు ప్రభు పేరట ఇస్తేనే దాని ప్రతిఫలం పోగొట్టుకోరంటే, ప్రభు కొరకు ప్రాణాలు ఇచ్చివేస్తే, ప్రభు కొరకే తమ కన్నబిడ్డలు ఇచ్చివేస్తే వారి ప్రతిఫలము పరలోకంలో ఎంత గొప్పగా ఉండనైనదో. హల్లెలూయా. ఆ తల్లులను బట్టి, ఆ బిడ్డలను బట్టి, వారి కలిగిన ధన్యతను బట్టి హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
మనల్ని మనం దేవునికి ఇచ్చుకోవటం కష్టం, మన బిడ్డల్ని దేవునికి సమర్పించటం కష్టం కదా. మరి లోకంలో దేవుని పనికి ఎవరినైనా ఇవ్వాలంటే శ్రేష్టమైన వాటిని దేవుడు కోరుకుంటే, ప్రథమ ఫలాన్ని దేవుడు కోరుకుంటే, మరి పనికిరాని వారిని సేవకులుగా సిద్ధపరుస్తా ఉన్నారు. లోకంలో సేవకులు మరి అని పిలువబడేవారు, దేవుని సేవకులని పిలువబడేవారు అసలు ఏమాత్రం నాలెడ్జ్ లేని, ఏమాత్రం భక్తి లేని, ఏమాత్రం ప్రార్థనా జీవితం లేని, ఏమాత్రం కూడా ప్రభువుకి సమర్పించుకొని వాళ్ళు అట్లా గాలివాటంగా కొట్టుకొచ్చినట్లుగా ఈ దినము ఎంతమంది సేవకులు కోకొల్లలుగా ఉన్నారు. వారికి వాక్యం చెప్పటం రాదు, మరి వాక్యం చదవటం రాదు, ప్రార్థన చేయటం రాదు. మరి వీరెలా సేవకులు? ఏదో ఒక వన్ ఇయర్ ఎక్కడో ఒక ఏదో సర్టిఫికెట్ తెచ్చేసుకుంటున్నారు, సేవకులుగా పరిగణించబడతా ఉన్నారు. నిజంగానే సమర్పణ లేని మన యొక్క జీవితాలు, సమర్పణ సమర్పించుకునే బిడ్డల తల్లులు ఇచ్చివేసిన తల్లుల యొక్క జీవితాలు నిజంగానే సమర్పణ త్యాగంతో కూడినది క్రైస్తవ జీవితం. ఏ విధంగా చేతనైతే వీలైనంత వరకు కూడా మనలో మనం సమర్పించుకుందాం సజీవ యాగంగా. మన బిడ్డలు కూడా మరి దేవుని కొరకు సమర్పించుకొని ఆయనలో పెంచుదాం. హల్లెలూయా. ఆఖరిదిగా చూస్తే Messiah would be a sacrifice for sin. ఆయన మరి రక్షకుడైన క్రీస్తు ప్రభు మరి పాప ప్రాయశ్చిత్తం చేయటానికి వచ్చాడు. ఏ సాక్రిఫైస్ ఫర్ సిన్, పాప విమోచన కొరకు పాప ప్రాయశ్చిత్తం చేయటానికి వచ్చాడు. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము పదకొండో వచనము, అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి పొందును. యాక్చువల్లీ ఇది మనము ఆ ఈ యొక్క గుడ్ ఫ్రైడే ఎప్పుడు ధ్యానిస్తాం, కానీ ఈ మాట చెప్పకుండా మరి క్రీస్తు ప్రభు పుట్టినటువంటి ఆ యొక్క ఆ చేసిన ఆ పలికిన ప్రవచనాల నెరవేర్పు గురించి నేను ముగించలేను అనుకున్నాను. అందుకే ఈ పాయింట్ కూడా నేను మాట్లాడుతున్నాను. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి పొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులనుగా చేయును. అసలు ప్రభు పుట్టిన కారణం ఏంటి? మనం యేసు అనే నామం నామం గురించి ధ్యానించినప్పుడు మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. యేసు అనగా రక్షకుడు, రక్షించువాడు, విమోచించువాడు. మరి అని మనం ధ్యానించుకుంటూ వచ్చాం. యేసునామం చాలా ప్రశస్తమైనది. యేసునామాన్ని ధ్యానించడం ద్వారా మనకు గొప్ప అభిషేకం వస్తుంది, మనలో అభిషేకం పొంగి పొర్లుద్ది, ఆ యొక్క ఆ క్లెన్సింగ్ ప్రాసెస్ జరుగుద్దని మనం నేర్చుకున్నాం. కానీ ఈ యొక్క ఈ యొక్క యేసు అనే నామం కలిగిన వ్యక్తి ఆ కార్యము, ఆ యొక్క ఏ కార్యం చేయటానికి వచ్చాడో ఆ కార్యము యొక్క మరి దానిని మనం పొందుకోకపోతే, ఆ కార్యములో విముడి ఉన్న దానిని ఏ దేని నిమిత్తమై ఆయన లో మరి యొక్క ప్రజల పాపములను వారి పాపల నుంచి వారి వారిని విడిపించటానికి వచ్చాడు అని ఆ రాయబడిన యొక్క రాయబడిన ఆ మాటలో ఉన్న ఆ యొక్క కార్యము మన జీవితాల్లో నెరవేర్చబడకపోతే యేసు అనే పదాన్ని మన ఒట్టి విధంగా ధ్యానించితే మరి ప్రయోజనం లేదు. యోహాను ఒకటి ముప్పై ఆరు మరి ఈ యొక్క బాప్తిస్మిచ్చు యోహాను క్రీస్తు ప్రభు గురించి చెప్తూ అతడు నడుచుచున్న యేసు వైపు చూచి ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని చెప్పాను. అసలు గొర్రె పిల్ల దేనికి అవసరం? బలియాగం చేయటానికి గొర్రె పిల్ల అవసరం. ఆ దినాలలో మరి ఆ గొర్రె పిల్లలను తీసుకొని ఆ యొక్క మనుషుల యొక్క పాపాలను ఆ గొర్రె పిల్ల మీద మోపి ఆ గొర్రె పిల్లను వధించేవారు. పాప క్షమాపణ కొరకు ఆ బలిపీఠం మీద ఆ గొర్రె పిల్లను వధించి మరి ఆ యొక్క రక్తాన్ని ప్రోక్షించడం ద్వారా మానవులకి రకరకాల పాపాల నుంచి విమోచన గురించి బై మరి యొక్క లేవి కాండం అంతా కూడా జరిగింది. మరి అక్కడ చేసినటువంటి ఆ యొక్క బలియాగాలన్నీ కూడా మానవుల పాప ప్రాయశ్చిత్తం కొరకే రకరకాలైనటువంటి అక్కడ విధులున్నాయి, రకరకాల మరి యొక్క బలులున్నాయి అక్కడ. మరి ఆ బలులలో అసలు ప్రాముఖ్యమైన బలి ఏంటంటే పాప క్షమాపణ కొరకైన బలి. మరి ప్రభు రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఆరులో మనము చూస్తే, మనం ఇంకనూ బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున చనిపోయెను, భక్తిహీనుల కొరకు చనిపోయెను. ఎప్పుడు చనిపోయాడట? యుక్త కాలములో భక్తిహీనులైన మన కొరకు చనిపోయాడు. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు, మంచి వాని కొరకు ఎవడైనను ఒకవేళ చ- చనిపోవుటకు తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి ఉగ్రత నుండి రక్షింపబడుదము. ఏలయనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదము. అంతేకాదు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టబడి ఎలాగున ఆ నామము ఎలాగున మనల్ని రక్షించింది, పాపాల నుంచి రక్షించిందంటే ఆ నామం ఒక్కటే కాదు, కానీ నామము కలిగిన వ్యక్తి ఈ యొక్క కార్యము, ఈ యొక్క రక్షణ కార్యము, ఈ బలియాగం అనే కార్యము దేవుని గొర్రెపిల్లగా అర్పించబడుట ద్వారా మరి లోకానికి రక్షణ కలిగింది. నీకు నాకు కూడా రక్షణ కలిగింది. ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాము. మరి తండ్రితో ఉన్న శత్రుత్వం పోయి సమాధానము పొందుకున్నాము. నిజంగానే ప్రతి ఉదయ కాలము మరి ప్రభుని స్తుతించటానికి మరి మన హృదయాలు ఒక తెప్పరిలతో ప్రతి ఉదయ కాలము మరి యొక్క స్తుతించటానికి ఆ యొక్క రక్షణ మనం పొందుకున్నాము కనుక మరి ఆయన నామాలు ఎత్తిపట్టి ఆయన మనము స్తుతించగలుగుతున్నాము. యేసు ఇలాగున దేవు ఉదయకాలము దివ్య స్తుతిస్తూ ఆ మరి ఆయన అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఆ మరి ఇంకా ఆ దేవునికి సంబంధించిన ఆ తండ్రి, ఈ తండ్రి, వారికి తండ్రి, నాకు తండ్రి అని రకరకాల మాటల ద్వారా దేవుని స్తుతించింది. ఇలాగున దేవుని స్తుతించాలంటే కదా ఈ రక్షణ మనం పొందుకుంటేనే మనం స్తుతించగలము. యేసు ఆ తన ప్రజలను, తన ప్రజలైన మనని ఆయన రక్షించాడు. ఆ రక్తము కార్చి గొర్రె పిల్లగా బలియాగమయ్యి ఆ రక్తము కార్చి ఆ మరణించుట ద్వారా మనకి ఆ జీవం ఇచ్చాడు. ఈ జీవంలో మనం కొనసాగుతూ ఉగ్రత నుంచి రక్షింపబడిన వారమై, దేవునితో సమాధాన పడిన వారమై ఇప్పుడు ఆ సమాధాన స్థితి పొందుకొని మరి యొక్క క్రీస్తు ప్రభు ద్వారా మనం అతిశయపడు వారుగా, ప్రతి ఉదయకాలము దేవునిలో వర్ధిల్లు వారుగా, ఆత్మలో వర్ధిల్లు వారుగా, వాక్యములో వర్ధిల్లు వారుగా, అభిషేకములో వర్ధిల్లు వారుగా ఇలాగున చేయబట్టానికి ప్రాముఖ్యమైన కారణము తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, ఆయనే విమోచించును. విమోచన కర్తగా ఈ లోకానికి వస్తాడని ప్రభు గురించి రాయబడిన మాటలు మరి ఆయన బలియాగము ద్వారా అవి నెరవేర్చబడినాయి. యేసు అనే రక్షకుడు, క్రీస్తు అనే అభిషిక్తుడు చేసిన ఆ బలియాగము, దేవుని గొర్రెపిల్లగా చేసిన బలియాగము ద్వారా నీవు నేను రక్షణ పొందుకున్నాము. నీవు నేను దేవునితో సమాధాన స్థితి పొందుకున్నాము. నిజంగానే ఆయన ద్వారా ఇప్పుడు మనము సమాధాన స్థితి పొందుకొని ఉన్నాము. ఆ రక్షకుడు మరి ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చాడు గనక, మనకు బదులుగా ప్రాయశ్చిత్తం చేశాడు గనక మనము రక్షింపబడిన వారమై ఇలాగున ఈ రక్షణలో, ఈ రక్షణానందంలో మనం ముందుకు కొనసాగుతున్నాము. హల్లెలూయా.
మరి ప్రవచనాలు దేవుని ఎడల, క్రీస్తు ప్రభు ఎడల ప్రవచించబడిన ప్రవచనాలు నెరవేర్చబడినాయి. నీ నా జీవితంలో కూడా పలకబడిన ప్రతి ప్రవచనము, ప్రతి వాక్కు కూడా నెరవేర్చబడింది. అవి మన గురించి రాయబడిన మాటలు కాదు, కానీ బైబిల్ గ్రంథంలో రాయబడిన మాటలనే మరి అనేక ప్రవచనాలుగా మరి ప్రవక్తలు చెప్తా ఉన్నారు. దేవుడు నీకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు, ఇదిగో ఇలాగున వాగ్దానం ఇస్తున్నాడని మరి అనేకమైన ప్రవక్తలు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు, ఈ వాక్యం ద్వారా నీకు దేవుడు సహాయం చేస్తున్నాడు, ఈ వాక్యం ద్వారా నీకు విడుదల ఇస్తున్నాడని రకరకాల వాక్యాలు ఏదైతే రాయబడిన మన గురించి కాదు, రాయబడిన ప్రతి ప్రవచనంలో నుంచి అనేకమైన వాక్కులు మన పక్షాన కూడా ప్రవచనాలుగా వెలబడు వెలవడుతా ఉన్నాయి, వాగ్దానాలుగా వెలవ వెలవడుతున్నా ఉన్నాయి, వెలవడుతున్నవి. అవన్నీ కూడా మరి మన జీవితంలో కూడా నెరవేర్చబడుతున్నాయి. హల్లెలూయా. Fulfillment of prophecies in the life of Jesus Christ of Nazareth. అలాగున మన జీవితాల్లో కూడా మరి పలకబడిన ప్రతి ప్రవచనము నెరవేర్పు పొందుకుందుము కాక. ప్రతిదానికి సమయం ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు పుట్టాడు? కాలము పరిపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీ యందు పుట్టి తన రక్షణ కార్యము జరిగించాడు. అలాగున ప్రతిదీ కూడా ఆయన సమయంలో, ఆయన కాలంలో ప్రతి ప్రవచనం యొక్క నెరవేర్పు మనం పొందుకుంటాం గనక దేవునికి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. హల్లెలూయా.